ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక అంకురార్పణ చేసే విధి విధానం గురించి తెలుసుకుందాం. ఎలా చేస్తాం ఏంటనేది చెప్తాను ఈ వీడియోలో. తప్పకుండా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ముందుగా మనం ఏ పూజ మొదలుపెట్టినా వినాయకుడిని అయితే పూజ చేస్తూ ఉంటాం, మీ అందరికీ కూడా తెలుసు. అలాగే వైష్ణవ సాంప్రదాయంలో విశ్వసేనుల వారిని ఆ ముందుగా పూజించి ఆ తర్వాత ఎటువంటి కార్యక్రమాన్నైనా చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని దర్భంలో దర్భకుంచానికి ఆవాహన చేసి స్వామివారి యొక్క పూజ చేసి స్వామివారి యొక్క నామాలతో పూజ చేసి ఆ తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి తర్వాత స్వామివారిని యథాస్థానం కలపడం జరుగుతుంది. ఆ తర్వాత వాసుదేవ పుణ్యాహవాచనం అనేది చేస్తాము. ఈ వాసుదేవ పుణ్యాహవాచనం ఎందుకు అంటే కనుక మనం ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ తెస్తూ ఉంటాం సామాగ్రి. అంటే కొన్ని కొన్ని సామాగ్రి ఉంటాయి, ఇప్పుడు షాపుల్లో తెస్తూ ఉంటాం. అలాంటి తెచ్చేటప్పుడు ఏదైనా దోషం కలిగితే ఆ దోష నివారణ కోసం ఆ యొక్క ఆ జలాన్ని సంప్రోక్షించటం వల్ల, మంత్రాలతో కూడిన జలాన్ని సంప్రోక్షించటం వల్ల ఆ యొక్క వస్తువులన్నీ కూడా శుద్ధి పడతాయి అని చెప్తూ ఆ యొక్క ఆ జలాన్ని తీసుకువచ్చి ఆ యొక్క జలంతో మొత్తం కూడా శుద్ధి చేయటం జరుగుతుంది. మనం ఏదైతే బయట నుండి కొనుక్కొచ్చిన ఏ సామాగ్రి అయినా సరే, అలాగే మనం ఏది తయారు చేసినా కూడా ఇంట్లో కూడా వాటి మీద అన్నిటి మీద మన మీద, అలాగే మనం చుట్టూ ఉన్న ప్రాంగణంలో కూడా ఈ యొక్క మంత్రించిన జలాన్ని జల్లుతూ ఉంటారు. దీన్నే వాసుదేవ పుణ్యాహవాచనం అని అంటారు. ఆ తర్వాత బేరిణీ పూజ అనేది జరుగుతుంది. అంటే భూమాతకు పూజ చేసి మట్టి తీసుకోవాలి అంటే కనుక ఎక్కడ పడితే అక్కడ తీసుకోవటానికి వీలు లేదు. ఆ యొక్క మంత్రాలతో అమ్మవారి యొక్క ఆవాహన చేసి అమ్మవారి యొక్క అనుగ్రహ చేసుకుని అనుజ్ఞ మేరకు ఆ మట్టిని తీసుకోవటం వల్ల అనేక శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క భూదేవికి ఎటువంటి కష్టం కలగకుండా, అమ్మా నువ్వు ఈ యొక్క పూజ చేస్తున్నాము, నువ్వు వచ్చి ఆసీనులై అలాగే మాకు కొంచెం మట్టిని ఇవ్వమని అమ్మవారిని అడుగుతూ ఈ యొక్క బేరిణీ పూజ అని అంటారు. అమ్మవారి యొక్క నామాలతో పూజ చేసి అంతా కూడా చేసి కర్పూర దివ్యమంగళ నీరాజనాలన్నీ కూడా ఇచ్చిన తర్వాత అమ్మవారిని మర్యాదపూర్వకంగా అలాగే అమ్మవారి యొక్క మంత్రోక్త మంత్రోక్తాలతో అమ్మవారిని తీసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క మట్టిని తీసుకుని ఆ మట్టిని మనం పాలికలో నింపుకుని అంకురార్పణ అనేది చేస్తూ ఉంటారు. మనం కూడా అదే విధంగా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ అమ్మవారికి కర్పూర హారతి ఇస్తున్నాను చూడండి. ఆ తర్వాత అమ్మవారికి అలంకరించిన చీర, మంగళసూత్రాలు ఇవన్నీ కూడా తీసి భద్రపరిచి వాటిని మనం ఏదైతే చీర కట్టామో ఆ చీరనైతే తీసి అమ్మవారి కింద వేసి దాని మీద పళ్ళెం పెట్టి ఆ మధ్యలో పళ్ళెంలో అమ్మవారికి ఈ యొక్క మట్టిని స్వీకరించడం జరుగుతుంది. స్వీకరించి ఈ మట్టిని తీసుకువచ్చి విశ్వసేనుల వారి ముందు పెట్టి విశ్వసేనుల వారు సహితంగా ఆలయ ప్రదక్షిణంగా యాగశాలకు వెళ్తూ ఉంటారు తిరుమలలో అయితే. మనం ఇక్కడే ఉంది కాబట్టి మనం మట్టి తీసుకుని చక్కగా అమ్మవారిని స్వీకరించి ఆ తర్వాత మామూలుగా అయితే అక్కడైతే బంగారపు పార పొలుగు ఉంటుంది. మనం ఉద్దరణితోనే ఇత్తడి ఉద్దరణితోనే ఇట్లా తీసి కొంచెం అలా కలిపి ఇట్లా తీసుకోవడం జరుగుతుంది. ఇలా రెండు చేతులతో కూడా తీసుకుని ఆ మట్టిని విశ్వసేనుల వారి ముందు పెట్టి కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇచ్చి విశ్వసేనులతో సహా మనం వెళ్ళి అంకురార్పణ అనేది చేస్తాము. ఇప్పుడు స్వామివారికి చూపించాము, హారతి కూడా కళ్ళకత్తుకోండి. ఆ తర్వాత ఇక్కడ పాలికలు ఎన్ని పెట్టుకోవాలని డౌట్ వస్తూ ఉంటుంది. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే కనుక తొమ్మిది పెడుతూ ఉంటారు, లేదు అంటే కనుక ఐదు పెడుతూ ఉంటారు. తొమ్మిది ఐదు ఈ రెండు ఇప్పుడు ఎంత పెట్టినా పర్వాలేదు. నేనైతే తొమ్మిది ఈసారి తొమ్మిది పెట్టానండి. తొమ్మిది నవ తొమ్మిది అయితే పెట్టాను. అలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరిని ఆవాహన చేసి వారిని ఆవాహన చేసి ఆ తర్వాత ఆ తర్వాత అంతా కూడా చేసుకుని తర్వాత అక్కడ కలిశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కలిశానికి కూడా నివేదన అవన్నీ కూడా చేసి ఈ యొక్క పాలికల్లోకి ముందుగా ఆవాహన చేసి పూలు, పళ్ళు, అక్షంతలు ఇవన్నీ కూడా వేసి ధూప దీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి ఆ తర్వాత మట్టి వేయటం అనేది జరుగుతుంది. కాకపోతే అక్కడ వీడియో అనేది మిస్ అయింది, ధూపము దీపము అవి మిస్ అయినాయండి. ఆ వీడియో లేదంటే కనుక అవి కూడా ఉండేవి. ప్రతి దానికి కూడా ధూపము దీపం అన్నీ కూడా చూపించి నైవేద్యం కూడా చూపించి తర్వాత మట్టి వేసి మట్టి మీద మనం అంకురాలను ఆ యొక్క నవధాన్యాలు ఏవైతే ఉంటాయో అవి వేస్తాము. నేనైతే రెండు రోజులకే కాబట్టి పచ్చిగా వేసేసాము, అంటే మామూలుగా తెచ్చి వేసాము. మామూలుగా అయితే ఆవు పాలల్లో ముంచి వేస్తూ ఉంటారు, లేదంటే నీళ్ళల్లో కూడా ముంచి వేయచ్చు. నేనైతే డైరెక్ట్ అయితే వేసేసానండి. ఆ తర్వాత అంటే వస్తాయి, ఇలా కూడా వేసిన డైరెక్ట్గా వేసినా వస్తూ ఉంటాయి, కానీ కానీ అలా చేసినా బాగుంటుంది. ఇలా అయినా నేనైతే ఇలానే వేస్తూ ఉంటాను. కానీ అంకురాలకు మాత్రం బాగానే వచ్చాయి, అందుకని నేను కూడా ఈసారి కూడా అలానే చేశాను. అయితే ఇది పౌర్ణమికి ముందు చేయాల్సిందండి, కాకపోతే కొన్ని కారణాల వల్ల పౌర్ణానికి చేయలేకపోయాను. కానీ తర్వాత అయినా స్వామివారి ఎప్పుడు సంకల్పం జరుగుతుందో మనకే తెలియదు. ఆ సంకల్పం చేతనే, ఆయన యొక్క సంకల్పం చేత అది జరుగుతుందని నేను భావిస్తూ ఉంటాను. అలాగే స్వామివారి యొక్క సంకల్పం చేత ఈరోజు అయితే ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఈ యొక్క కార్యక్రమం అనేది గురువారం సాయంత్రం ఈ యొక్క కార్యక్రమం అయితే జరిగిందండి అంగరంగ వైభవంగా.
ఆ తర్వాత అంకురాలను కూడా అంకురార్పణ చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలు కూడా ఉంటాయి. రేపటి వీడియోలో మీరు వీక్షిస్తారు. ఇది ఇదండి విధి విధానం ఎలా చేయాలి అనేది చెప్పా కదండి. ఇలా ఏ ఒక్క కార్యక్రమం మొదలుపెట్టినా ముందుగా అయితే అంకురార్పణ చేసినట్లయితే అనేక శుభ ఫలితాలు ఇస్తారు. అంటే ఆ వచ్చే ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది, మనం చేసిన పూజ ఎలా ఉంది అని తెలుసుకోవటానికి ఈ యొక్క అంకురార్పణ కార్యక్రమం అనేది మనకి యూజ్ అవుతుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఏ ఒక్క చిన్న కార్యక్రమం జరిగిన స్వామివారికి అంకురార్పణ కార్యక్రమాన్ని చేసి గనక మీరు ప్రారంభిస్తే చాలా మంచిదండి. మీరు కూడా అది పాటించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా అంకురార్పణ అనేది జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.